శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. గురు చరిత్ర 36వ అధ్యాయం. గురుచరిత్ర కథ అనంతర కథ వివరించవలసిందిగా సిద్ధిమునీశ్వరుని నామర్దుడు వేడుకున్నాడు. ఏ గురుకైనా సరే జ్ఞానాన్ని పంచాలని ఆసక్తి కలగటానికి కారణం శిష్యులే. నీలో జ్ఞానము తృష్ట నీకు శ్రీరామ రక్ష అంటూ అనంత కథను వివరించాడు సిద్ధిమునులు వారు. గురుదేవులు గనగాపురంలో ఉన్నప్పుడు ఒక గృహస్థు ఉండేవాడట. అతను ఎలా ఉండేవాడంటే ధర్మబద్ధంగా ఉండేవాడు. దైవత్వం యొక్క కార్యాచరణలో నిగమనే ఉండేవాడు. నిజం తప్ప అబద్ధం అసత్యాన్ని పలికేవాడు కాదు. అనువుల యొక్క మనసును ఎవరి మనసు కూడా ఒప్పించేవాడు కాదు. అందుకే ఎప్పుడు చూసినా నియమ నిష్టలు చేత ఉండేవాడు. మరి అతని భార్య దానికి పూర్తిగా విరోధంగా ఉండేది. ఆవిడికి ఎప్పుడు కోపంగా ఉండేది. ఎక్కువ పంచపరమాణాలు తినాలని అన్నదానాలు చేస్తూ ఉంటే ఈయన గారికి నియమం ఉండటం వల్ల వెళ్ళలేకపోయేది. ఏకాకారము ఎత్తుకు వస్తే తప్ప కడుపు నింపదు అంటూ ఎత్తు పొడుస్తూ ఉండేది. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఈయన భార్యగా పుట్టాను, చేతస్థ మొగుడికి స్వయంగా తోచదు, చెప్తే వినడు, కొడితే ఏడుస్తాడు అన్నట్టు ఉంది నా పరిస్థితి అంటూ బాధపడేది భార్య. ఇలా ఉండగా ఒక ధనికుడు ప్రతి ఒక్క కార్యక్రమాల కోసము ఆ యొక్క బ్రాహ్మణ కుటుంబాలందరినీ కూడా ఆయన భోజనానికి పిలవడం జరిగింది. ఇది వీళ్ళింటికి కూడా వచ్చి పిలిచారు. వెంటనే భార్య, మనం వెళ్ళి అడగట్లే కాబట్టి పిలిచారు కాబట్టి తప్పనిసరిగా వెళ్ళొచ్చు, దాంట్లో ఎటువంటి దోషం ఉండదు, మీరు ఎలైనా ఈ పంచపరమాణాలు పెట్టరు, ఇప్పుడైనా అక్కడికి వెళ్ళి ఈ పంచపరమాణాలు తిని మంచిగా మనకి సంభవాన్ని కూడా ఇస్తారు, అన్ని రకాల వస్త్రాలు కూడా ఇస్తారు, కాబట్టి మనం వెళ్దాము అని అడుగుతుంది భార్య. నేనైతే రాను, పరాన్నము తినటము విరోధము కాబట్టి నేను వెళ్ళను, నీవు వెళ్ళినట్లయితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంటారు. వెంటనే భార్య వెళ్ళి ఆ ధనికుడి ఇంటికి వెళ్ళి నేను రావచ్చా అని. లేదమ్మా, మేము దంపతులు మాత్రం వస్తేనే పిలుస్తాము, నువ్వు దంపతులుగా రావాలి అని చెప్పేసి చెప్తాడు. తను చాలా నిరాశగా వస్తుంది. అయితే భర్తకి ఎవరు చెప్తే వింటారో తనకు బాగా తెలుసు కాబట్టి వెళ్ళి గురుదేవులకి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, స్వామి నా భర్త ఒక ధనికుడి ఇంటికి భోజనానికి రమ్మంటే రావట్లేదు, మీరు చెప్తే వస్తారు, శుభ్రంగా కడుపు నిండా భోజనం చేయొచ్చు, అలాగే మంచి సంభావన ఇస్తారు అని చెప్పి కోరుకుంటుంది. పాపం గురుదేవులు ఎవరు ఏం అడిగినా కాదనలేరు కదా. అందుకని ఆయన చిరునవ్వుతో తన భక్తులు పిలిచి, నాయన నీ యొక్క భర్త కోరిక, భార్య కోరిక తీర్చడం అన్నది నీ యొక్క బాధ్యత, కాబట్టి నువ్వు వెళ్ళిరా అంటాడు. గురువుగారి మాట కాదనలేక అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. అందరూ కూడా శుభ్రంగా భోజనాలు అవి జరుగుతూ ఉంటుంది. ఇతడు తింటుంటే గమ్ముని అక్కడ ఒక కుక్క వచ్చి అన్నం ముట్టుకున్నట్టు కనపడుతుంది. అప్పుడు భార్య చూసి చాలా బాధపడి, అయ్యో ఇలాంటి అన్నము మనం తినవలసి వచ్చిందే అనుకుంటూ భర్తకి చెప్తుంది. అప్పుడు భర్త చాలా కోపించి, ఇప్పుడు నీకు ఆనందం వేసిందా? పరాన్నం తినకూడదని అనేక సార్లు చెప్పాను నేను, ఇప్పుడు ఒక ఇంగిలి అన్నం తినిపించేలా చేసావు నువ్వు అని చెప్పి తిట్టు బాధపడుతూ గురుదేవులకి వెళ్తారు. అవి వెళ్ళేసరికి గురుదేవులకి అంతా సమస్తం అంతా తెలుసు కాబట్టి ఆయన వాళ్ళ దంపతులు చూసి నవ్వుతారు. నవ్వి, ఏమ్మా కడుపు నిండిందా నీకు అని. స్వామి నన్ను క్షమించండి అంటూ పాదాల మీద పడి, నా భర్త యొక్క నీ ఆచారాన్ని కూడా నేను మంట కలిపాను, నన్ను క్షమించానని నవ్వుతూ, పర్వాలేదమ్మా ఇప్పుడు నీకు అర్థమైంది కదా పరవారి యొక్క అన్నం తింటే ఎలా ఉంటుంది అన్నది నీకు, కాబట్టి ఇంకెప్పుడు అలాంటి కోరికలు కోరుకోకు అని అంటాడు. అలాగే తన భక్తుని పిలిచి, నాయనా నువ్వు ఏమాత్రం చింతించవలసిన అవసరం లేదు, ఒక భర్తగా ఒక భార్య కోరిక తీర్చడం నీ బాధ్యత, కాబట్టి ఆ దోషం నీకు ఉండదు, కాబట్టి నువ్వు ఎటువంటి ఆలోచన చేయక్కర్లేదు అని భర్తకి చెప్తారు గురువారు. అప్పుడు ఆ శిష్యులు అడుగుతారు, నాకే కాదు ఇక్కడ అనేక మందికి ఒక అనుమానం ఉంది, ఒకవేళ వెళ్ళకపోతే నీ వంటి సద్గురువును ఎటువంటి ఇళ్ళకి వెళ్ళి భోజనం చేయాలి అని అడుగు, ఆ విషయాలు నియమాలు కొద్ది చెప్తారా మాకు అని అడుగుతారు. అప్పుడు ఓ మిత్రమా, పరమాన్నం భోజనం చేయరాదన్న నియమం నీ భార్య వల్ల భగ్నమైంది, మీరు భావించిన అవసరం లేదు. ఎందుకంటే మీరు మీ నియమాల కంటే నీ భార్య కోరికకే ఎక్కువగా గౌరవించావు, అది పతిదేవుడిగా ఆవిడ పట్ల మీ బాధ్యత, దాన్ని నెరవేర్చారు కనుక మీకు ఏ దోషము అంటదు. ఒకవేళ పితృకార్యం చేసినప్పుడు కారణాంతరాల వల్ల భక్తులు దొరకని పరిస్థితులు ఏర్పడితే అప్పుడు తప్పక భోజనానికి వెళ్ళటం అనేది తప్పు కాదు. ఒకవేళ వెళ్ళకపోతే నీ వంటి సద్బ్రాహ్మడు అందుబాటులో ఉన్నప్పటికి కూడా ఆపకర్మలో భోక్త భోజనము లేని దోషము పితృకర్మ చేసిన వారికి కాక భోజనం ఎల్లను అనే వారికి అంటుతుంది అని చెప్పకనే చెప్పింది శాస్త్రము. గృహస్థుడికి మరో అనుమానం కలిగింది. ఈ నివృత్తి చేసుకోవడానికి గురుదేవ కేవలం నాకు మాత్రమే కాదు, భోజనం విషయంలో ఎంతోమందికి ఎన్నో రకాల యొక్క అనుమానాలు ఉన్నాయి. కనుక మీరు దానికి సంబంధించిన వివరాలను తెలియజేస్తే అందరికీ ఉపయోగిస్తాయి అన్నాడు. అప్పుడు గురుదేవులు చిరునవ్వుతో బ్రాహ్మణం భోజనం ప్రియం అనటంతో అంతరార్థంగా తిండిపోతులని విక్రించడం కాదు. అన్నము పరబ్రహ్మ స్వరూపం. పరబ్రహ్మ ఏ ఆధారము లేకుండా స్వీకరిస్తే అంతకు మించిన పాపం మరొకటి ఉండదు. ప్రాణాలు నిలిపితే ఆహారాన్ని గౌరవించిన వాడు పెద్దల్ని, సంప్రదాయాన్ని, సంస్కృతిని, సమాజాన్ని ఎలా గౌరవించగలడు? గురువు సమక్షంలో మాత్రమే భోజనం చేయాలి. గురువు శిష్యుల ఇండ్లలో భోజనం చేయవచ్చు. వేదికుల ఇళ్లలో, మామగారి ఇళ్లలో, అత్తగారి ఇళ్లలో, సహోదరులలో, సాధుజనుల ఇళ్లలో భోజనం చేయవచ్చు. దూరభారాల్లో ఉన్నప్పుడు ఎవరింట్లోనైనా తినవలసి వస్తే గాయత్రి జపం చేయాలి. తండ్రుల చేత సేవలు చేయించుకునే వారి ఇంట్లో భోజనం చేయకూడదు. లోబులు, కరిష్ఠులు, పరులను నిందించేవారు, భిక్షులు, దేవారాధకులు కానివారు, దేవనిందని పాల్పడేవారు, కూరులు, నియమాలు, వ్యభిచారాలు చేసేవారు, జోదులు, డంబికులు ఇళ్లలో భోజనం చేయరాదు. దానం సేకరించి అన్నం పెట్టేవారి ఇంట్లో భోజనం చేయకూడదు. స్నానం చేయకుండా వంట చేసేవారి ఇంట్లో, సంధ్యావందనం చేయని వారి ఇంట్లో, పితృకర్మలు చేయని వారి ఇంట్లో, అతిథులు ఆదరించే వారి ఇంట్లో మొదలైన వాళ్ళ ఇళ్లలో చేయ కూడా కడగకూడదు. విశ్వాసఘాతుకులు, దురాచారులు, స్వధర్మాన్ని పాటించిన వారు, పూరికులు గౌరవించిన వారు, పెద్దలను దూషించేవారు మొదలైన వారి ఇంట్లో భోజనము దోషపూరితమైంది అని చెప్తున్నారు. అది విషంతో సమానము. అమావాస్య రోజున పరమాన్నం భోజిస్తే నెలంతా సంపాదించుకున్న పుణ్యం నశించిపోతుంది. సుహధర్మాన్ని పాటించిన వారింటికి భోజనం దరిద్రము, దైవం దుష్ట సల్పాలని నశింపజేస్తుంది. కనుక బ్రాహ్మణులకు మాత్రమే కాదు, ఎవరికైనా ఈ సూత్రం శుద్ధిస్తుంది. సమస్త మానవులకి, పండితులకి, ఋషులకి పరాశర మహర్షి ఆచార నియమాలు తెలియపరిచారు. వాటిని పాటించి మానవులందరికీ కూడా సకల సద్గుణాలు అలవాటు పడతాయి. ఇష్టకామ్యాది సిద్ధికి భగవంతుడి యొక్క పూజాగతులు ఎంత గొప్పవో అవి కూడా అంతే గొప్పవి. ప్రతి మనిషి బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి, గురువును స్మరించాలి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను తలుచుకోవాలి. నవగ్రహాలు, సనకసనాదులు, నారద, తుంబర, సిద్ధి, యోగి, సమస్త సముద్రాలు, సమస్త పితృదేవతలు, సమస్త అమృతకులు, సమస్త ఋషులు, సమస్త దీపాలు, సమస్త భవనాలు స్మరించుకోవాలి. పాతకాలము స్మరణ చేయాలి. అనంతరము కాలకృత్యాలు తీర్చుకోవాలి. కుడి చెవులో అగ్ని, అపసు, వరుణ, తర్క, చంద్ర, వేద సమస్త దేవతలు ఉంటారు. కనుక కుడి చెవిని మూసుకోవటం ద్వారా స్పర్శ జ్ఞానం చమనం చేసినట్లు అవుతుంది. అరుణోదయం అయ్యే వరకు ఉత్తిక గాయత్రి జపం చేయాలి. అరుణోదయం అయ్యాక యజ్ఞోపేతాన్ని కుడి చెవికి తగిలించుకుని శంకాలు తీర్చుకోవాలి. దంతధావనం చేయడానికి వేప, గానుక, ఉత్తరేణి మొదలుకు మాత్రమే ఉపయోగించాలి. పాతగా నా స్నానంతో పుణ్యప్రదమైనది. యతీశులు 3 సంధ్యావందన సమయంలో స్నానం ఆచరించాల్సి ఉంటుంది. పాత స్నానం వల్ల దుష్ట స్వప్నాలు నాశనమై తేజస్సు, బలము, ఆయుష్ వృద్ధి చెందుతాయి. తెలివితేటలు పెరుగుతాయి. అగ్ని స్నానము, వాయు స్నానము, భస్మ స్నానాలు కూడా చేయవచ్చు. మంత్రస్నానం సర్వశ్రేష్టమైంది. ఏ స్నానమైనా అపోష్టిత మంత్రాలతో భక్తి భావంతో గురుదేవత మూర్తులు స్మరణ చేస్తే సత్ఫలితాలు ఇస్తాయి. నీరు పవిత్రమైంది, దానికి అగ్ని కలిస్తే మరింత పవిత్రమవుతుంది. కనుక ఉష్ణోదక స్నానం మంచిది. అందులో కొన్ని చల్లని నీళ్లు కలపాలి. ఉష్ణ శీతాల జలాలు కలిపితే ఆ కలిగే ఫలము మరింత ఉత్తమైంది. స్నానం చేస్తున్నప్పుడు మధ్యలో ఆచరమానం చెయ్యాలి. అప్పుడు సంకల్పం చెప్పుకోకూడదు. సంక్రాంతులు, శ్రాద్ధకర్మల సమయంలో వేడి నీటిని స్నానం చేయరాదు. స్నానం చేస్తున్నప్పుడు మౌనంగా ఉండాలి. అనంతరం అపోదిష్టి మంత్రాలతో 3 సార్లు గాయత్రి జపం చేయాలి. చివరిలో తల మీద 3 సార్లు నీళ్లు జల్లుకోవాలి. త్రిమూర్తులు స్మరించుకుని మంత్రజలాన్ని హృదయము మీద జల్లుకుంటే దాని స్నానము మానస స్నానము అంటారు. స్నానం చేసిన తర్వాత ధోవతి కట్టుకొని భస్మధారణ చేయాలి. శుద్ధ భస్మము లభించని సందర్భంలో గోపి చందనము రాసుకోవాలి. నక్షత్రాలు ఉండగానే పాత సంధ్యావందనం ప్రారంభించి సూర్యోదయానికి అర్ఘ్యము ఇవ్వాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము 3 సార్లు నిలబడి అర్ఘ్యము ఇవ్వాలి. అనంతరం ధ్యానం చేయాలి. గాయత్రి జపంతో సమస్త పాపాలు తొలగిపారిపోతాయి. ఈ త్రిపద గాయత్రికి విశ్వామిత్రుడు ఋషి, గాయత్రీదేవి ఛందస్సు. ఓం తసు ఇతుర్వరేణ్యం భర్గోదేస్య ధీమిహి ధియోయోనోపచోయాత్. ఇలా గాయత్రి మంత్రానికి 24 అక్షరాలు ఉంటాయి. అగ్రసము కరయసనము చేసి మధ్యపూర్వకంగా గాయత్రి ధ్యానం చేయాలి. ఇలా నిత్యము గాయత్రిని జపించిన వారు కోరుకున్నవన్నీ జరుగుతాయి. నీటిలో కూర్చుని జపం చేయకూడదు. అలా చేస్తే స్పృహ కోల్పోతారు. పద్మాసనంలో కూర్చుని పాతకాలమున అయితే జపమాలని నాభి స్థానములో, మధ్యాహ్నం అయితే హృదయ స్థానములో, సాయంకాలం అయితే ముఖస్థానములో ఉంచుకొని జపం చేయాలి. బ్రహ్మచారులు అష్టోత్తర శత జపం చేయాలి. జపం చేస్తున్నప్పుడు ముక్కుసూటిగా జపం చేస్తూ చూస్తూ జపం చేయాలి. అంటే చూపులు నాసికరం మీద కేంద్రీకృతం అయి ఉండాలి. మనసులో జపం చేయటము ఉత్తమం. ముఖంలో గోప్యంగా జపం చేయటము మధ్యమం. పైకి వినపడేలా మంత్రం చేయటము అధమం. ధనము తీసుకుని జపం చేస్తే అంతకు మించిన దోషము లేదు.
దృఢ నిశ్చయంతో జపం చెయ్యాలి. మధ్యలో ఎవరితోనూ మాట్లాడకూడదు. జపం పూర్తయ్యాక దశ దిశలు నమస్కారం చేయాలి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి. తర్వాత ఉపాసన, తర్పణం, బ్రహ్మజ్ఞానం చేయాలి. దేవతలకు, ఋషులకు, పృథుదేవతలకు తర్పణం చేయాలి. దేవుడికి 1, ఋషులకు 2, పృథుదేవతలకు 3 సార్లు అంజలి నిండా నీటిని తీసుకుని తర్పణాలు వదలాలి. దేవతలకు మాతృదేవతలకు ఒకసారి తర్పణం ఇవ్వాలి. ఆదివారము, శుక్రవారము, మంగళవారము, పాటిమి, మాఘ నక్షత్రాల్లో తిల తర్పణాలు వదలకూడదు. నరక చతుర్దశి నాడు శవయజ్ఞోపేతంతోనే యముడికి 3 సార్లు దోసులతో నీళ్లు తర్పణం వదలాలి. ఇవన్నీ వింటున్న నామూర్తికి పూజాధిక నివారణలో తగినంత జ్ఞానం సిద్ధించింది. జ్ఞానం సిద్ధించినప్పుడు దానికి సంబంధించిన మరికొన్ని అంశాల పట్ల ఆసక్తి కలిగిస్తుంది. అందుకే గురుదేవులు ఉపవాసన కమానాన్ని వివరించాలా లేదా మునీశ్వర అని అడిగాడు. తర్వాత అధ్యాయంలో రాబోయే పుణ్యప్రదమైన వివరణ అదే నామర్దుకుడా అని సిద్ధీకృష్ణులు అడిగారు. 36వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ గురుదేవ దత్త. ఈ అధ్యాయము పూర్తిగా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మొక్క మొక్కలుగా అయితే ఈ అధ్యాయం పరిపూర్ణత అవ్వదని అనిపించి పూర్తిగా ఈ అధ్యాయం చదివి వినిపించడం జరిగింది. జయ గురుదేవ దత్త.